అట్లాగే రెండో రాశి వృశ్చిక రాశి. వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం. వృశ్చికానికి కుంభం నాలుగో రాశి అవుతుంది. ఈ నాలుగో రాశి ఏం చెప్తుంది? మాతృస్థానము, గృహస్థానము, వాహన స్థానము, విద్యాస్థానము, సౌఖ్యస్థానము. సో చతుర్థ స్థానంలో ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి అనారోగ్యం ఉంటుంది. మెయిన్గా విద్యలో తీవ్రమైన ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే వాళ్ళు ఈ వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ స్థలాలు కొనటంలో కానీ, ఈ స్థలాలు అమ్మటంలో కానీ దాంట్లో చాలా నష్టాలు జరగటానికి అవకాశాలు చాలా వరకు ఉంటాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ మాతృస్థానం కాబట్టి వారి తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ప్రమాదాలు సంభవించడానికి అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఈ గ్రహశాంతి చేసుకుంటే చాలా వరకు వాళ్ళకి